మోడేపల్లి కన్నాంబ రామాచారి ముద్దుల మనవడు చిరంజీవి మోడేపల్లి యుగంధర్ పుట్టినరోజు బంధుమిత్రులు, స్నేహితుల సంరక్షణలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మోడేపల్లి యుగంధర్ పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి తల్లి జ్యోతి, తండ్రి నరేంద్ర కుమార్, నాయనమ్మ మోడేపల్లి కన్నాంబ, తాతయ్య రామాచారి, మేనత్తలు జయలక్ష్మి, కళ్యాణి, అమ్మమ్మ మణి, తాతయ్య సామ్య, పెద్దమ్మ భారతి, పిన్ని అరుణ, మేనమామ బాలాజీ, బంధుమిత్రులు, ప్రముఖ కవయిత్రి, రచయిత, రచయిత్రి, ఆధ్యాత్మికవేత్త, హృదయ భారతి ట్రస్ట్ చైర్మన్, స్వర్ణపుష్పం మాస పత్రిక ఎడిటర్ మంగళ మక్కపాటి, ప్రముఖ గాయని బుధవారపు లావణ్య, అమ్మమ్మ లక్ష్మి, తాతయ్య దేవేందర్ రెడ్డి, బుల్లి తాతయ్య గోలి రవీందర్ తదితరులు చిరంజీవి యుగంధర్కు శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనాలు అందించారు.
దాగుండిపోరా చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. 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 Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday.
మా ముద్దుల కన్నయ్య పుట్టినరోజు, మా ఇంటికి దీపావళి పండుగ రోజు. మా ముద్దుల కన్నయ్య పుట్టినరోజు, మా ఇంటికి దీపావళి పండుగ రోజు. చిన్ని కన్నయ్య మా ఇంట జన్మించిన రోజు, జగమంతా వెలుగులు విరజిమ్మిన రోజు, జగమంతా వెలుగులు విరజిమ్మిన రోజు. మా ముద్దుల కన్నయ్య పుట్టినరోజు, మా ఇంటికి దీపావళి పండుగ రోజు. ముక్కోటి దేవతలు దీవించగ వచ్చినారు, సూర్యచంద్రులే అతిథులు అయినారు. ఆకాశం పందిరి వేసి భూదేవి పీటగా మారి, ఆకాశం పందిరి వేసి భూదేవి పీటగా మారి, చంద్రబింబము నుదిటిన కస్తూరి తిలకమయ్యే, ఆ చంద్రబింబమే నుదటన కస్తూరి తిలకమాయే. మా ముద్దుల కన్నయ్య పుట్టినరోజు, మా ఇంటికి దీపావళి పండుగ రోజు. ఆమని పచ్చని లోక శుభ తోరణాలు కట్టి, నక్షత్రాలే అక్షింతలై మా కన్నయ్య శిరసున చల్లి, పుణ్య పుష్కర గంగమ్మ జలకాలు చేయించి, ఆ పుణ్య పుష్కర గంగమ్మ జలకాలు చేయించి, పాలుగారే బుగ్గన యశోదమ్మ దిష్టి చుక్కనే పెట్టింది. పాలుగారే బుగ్గన యశోదమ్మ దిష్టి చుక్కనే పెట్టింది. మా ముద్దుల కన్నయ్య పుట్టినరోజు, మా ఇంటికి దీపావళి పండుగ రోజు. జాబిల్లి జోల పాడింది, కొమ్మ కోయిల ఊయలు పింది. ఆ జాబిల్లి జోల పాడింది, కొమ్మ మీద కోయిలనే ఊయలు పింది. హాయిగా నిద్రపోయి పగలు రేయి కలలు కనాలి. ఎంతో ఎదిగి మానవత్వమే దైవత్వమని చాటాలి. నీవు ఎంతో ఎత్తుకు ఎదిగి మానవత్వమే దైవత్వమని చాటాలి. పుణ్యపురుషుడవై చిన్న పెద్ద మనసులో నిలవాలి. నిండు నూరేళ్ళు చిరంజీవి వై వర్ధిల్లాలి. నువ్వు నిండు నూరేళ్ళు చిరంజీవి వై వర్ధిల్లాలి. నువ్వు నిండు నూరేళ్ళు చిరంజీవి వై వర్ధిల్లాలి.